హాయ్ అండి, ఈరోజు brahmamudi serial అయితే ఫుల్ ఎమోషనల్ లాగే సాగింది. కావ్యకి రాజ్ తన మనసులో మాట చెప్పడానికి ఎన్ని పాటలు పడుతున్నాడో నిజంగా. అలాగే రుద్రాని ప్లాన్ అయితే వేరే లెవెల్ అండి. అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే కథలోకి వెళ్ళిపోదాం రండి. రాజ్ కావ్యలు కారులో వెళ్తుండగా రాజ్ తన మనసులో మాట చెప్పడానికి ఎలా చెప్పాలా అని తన మనసులోనే ఎన్నో ప్రశ్నలు వేసుకుంటూ ఉంటాడు. ఒక పక్కన కావ్య తను రేపు రేవతి ఇంటికొస్తే ఏం జరుగుతుంది అని ఆలోచిస్తూ ఉంటుంది. ఈ లోపల రాజ్ కొంచెం ధైర్యం చేసి, కావ్య గారు మీకు ఏజ్ ఎక్కువైనట్టుంది కదా, మరి పెళ్లి గురించి ఏం ఆలోచించట్లేదా అంటే, ఒక్కసారిగా కావ్య తన్ని తిట్టుకుంటూ, ఈ మనిషి గతం మర్చిపోయిన కానించి ఏ సందర్భంలో ఏం మాట్లాడుతున్నాడో కూడా తెలియట్లేదు అనుకుని, అయినా నన్ను ఎవరు పెళ్లి చేసుకుంటారండి, ఆ ధైర్యం ఏ ఎదవకుంది అని రాజుని చూసి నవ్వుతుంది. ఏ ఎదవైనా ఎదురు పెడితే అని తన వైపు వేలు చూపిస్తాడు. ఇంతలో డ్రైవర్, సార్ ఇల్లొచ్చింది. ఆ వచ్చిందా అని తిట్టుకుంటూ కారు దిగుతాడు. కావ్య దూరంగా ఉన్న యామినిని చూసి తన్ని ఏడిపించాలి అని కావ్య రాజ్ దగ్గరకు వచ్చి ప్రేమగా thanks అండి అని మాట్లాడుతూ ఉంటుంది. మీరింత అందంగా thanks చెప్తానంటే నేను ప్రతిరోజు మీకు హెల్ప్ చేస్తానండి అని రాజ్ అంటాడు. వాళ్ళిద్దరూ అలా మాట్లాడుకోవటం దూరంగా ఉన్న యామిని చూస్తూ కావ్యని చంపేయాలన్నంత కోపంగా చూస్తుంది. ఇంతలో కావ్య రాజ్కి బాయ్ చెప్పి వెళ్ళిపోతుంది. రాజ్ లోపలికి వస్తుంటే యామిని, బావా కావ్యకి నీ మనసులో మాట చెప్పేశావా అని అడగగానే, లేదు కావ్య గారికి ఒక సమస్య ఉంది, అది రేపు పరిష్కారం అవుతుంది, తను హ్యాపీగా ఉన్నప్పుడు చెప్తే ఒప్పుకుంటుంది కదా అని ఒక నమ్మకంతో ఆగిపోయాను అని అంటాడు. సరే రేపు స్వప్న గారి అమ్మాయి బర్త్డే ఉంది, నువ్వు వస్తావు కదా అని అనగానే యామిని, లేదు బావా నాకు వర్క్ ఉంది అని అంటుంది. రాజ్ అక్కడి నుంచి వెళ్ళిపోగానే యామిని కోపంగా తనమ్మతో, ఏంటమ్మా ఆ కావ్యని ఏం చేయాలి, నాకేం అర్థం కావట్లేదు అని అనగానే, నువ్వు తొందరపడి ఏమీ చెయ్యకు, కావ్యకి నీ గురించి అంతా తెలుసు, మళ్ళీ నువ్వే మీ బావ దృష్టిలో చెడ్డ మనిషిలా నిలబడిపోతావు అని అనగానే యామిని ఆలోచిస్తూ ఉంటుంది. అక్కడ రుద్రాని అక్కడ రుద్రాని తన ప్లాన్ని ఎలా ఎక్స్పోజ్ చేయాలా అని ఆలోచిస్తూ అపర్ణ దగ్గరకు వచ్చి, వదిన నేను జగదీష్ని చూశాను అని అంటుంది. జగదీష ఎవరు అని అపర్ణ అడగానే, అదే నీ అల్లుడు. నా అల్లుడా? అదే నువ్వు గారంగా పెంచుకున్న రేవతి భర్త, తన్ని చూశాను, వాళ్ళు చాలా కష్టంలో ఉన్నట్టున్నారు, నువ్వేవైనా సహాయం చెయ్యొచ్చుగా అని అనగానే అపర్ణ చాలా కోపంగా, నా కూతురు ఎప్పుడో చచ్చిపోయింది, అయినా అలాంటి వాళ్ళ విషయాలు నా దగ్గర తీసుకురాకు అని గట్టిగా అరిచి, రేపు నీ మనవరాలు బర్త్డే ఉంది అది చూసుకో అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అపర్ణ.
రుద్రాని చాలా సంతోషపడుతూ రాహుల్తో మన ప్లాన్ సక్సెస్, నాకు డౌట్ మొత్తం పోయింది, రేవతిని రేపు ఇంట్లోకి రానివ్వదు, మన ఆస్తి సేఫ్ అని చెప్తుంది. రాహుల్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఒక పక్కన కుటుంబ సభ్యులంతా చాలా గ్రాండ్గా స్వప్న కూతురు బర్త్డే సెలబ్రేషన్ చేయాలని హడావుడి చేస్తూ ఉంటారు. రాహుల్ తను తెచ్చిన డ్రెస్ని రుద్రానికి చూపిస్తాడు. ఇదేంట్రా ఇంత దరిద్రంగా ఉంది, ఇది నా మనవరాలికేనా, ఇలాంటి బట్టలు దానికి వెయ్యను అని అనగానే, ఊరుకో అమ్మా, నన్ను అందరూ ఎగతాళి చేస్తున్నారు, నాకు ఎలాంటి అవసరాలకి డబ్బులు ఇవ్వట్లేదు, వాళ్ళందరికీ నేంటో తెలియజేయాలి అని అంటాడు. అంటే దానికి దీనికి సంబంధం ఏముందిరా అని అడగానే, ఈ డ్రెస్ అందరిలో ఉండగా ఇస్తాను, ఏంటి ఈ డ్రెస్ ఇలా ఉంది అనగానే, నా దగ్గర డబ్బులు ఎక్కడున్నాయి, నా ఆస్తి నాకు పంచండి అని అంటాను, అప్పుడు తప్పకుండా పంచుతారు, ఎలా ఉంది నా ప్లాన్ అనగానే బాగానే ఉంది అని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఆ ప్లాన్ని ఎలా ఎక్స్పోజ్ చేయాలా అని ఆలోచిస్తూ ఉంటారు. బయట కావ్య చాలా టెన్షన్ టెన్షన్గా ఏం జరుగుతుందా అని భయంతో అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అది చూసి అపర్ణ ఇంద్రాణితో, మీ మనవరాలే అంటే అత్తయ్య అంత కంగారుగా తిరుగుతుంది అంటుంటే, ఇంకేముంది రాజ్ కోసం ఎదురు చూస్తున్నట్టుంది, వాడేమో ప్రపోజ్ చేయడు, ఇదేమో వాడు చెప్తేనే కానీ నేను చెప్పను అంటుంది, నాకేం అర్థం కావట్లేదు అంటూ ఉండగా రాజ్ కారులోంచి దిగుతాడు. అదిగో వచ్చాడు నీ కొడుకు అనగానే కావ్య రాజుని చూసి తన దగ్గరికి వెళ్ళి తన్ని పక్కకు తీసుకెళ్తుంది. అదిగో మళ్ళీ మొదలెట్టేశారు వీళ్ళ సీక్రెట్స్ అని వాళ్ళిద్దరిని చూసి నవ్వుకుంటూ ఉంటారు అపర్ణ ఇంద్ర. రాజుతో కావ్య, ఏమండి రేవతి గారి గురించి అనగానే, మీకు ఇంకేం పని లేదా కావ్య గారు, ఎప్పుడూ చెప్పిందే చెప్తూ ఉంటారు, ఎందుకు అంత టెన్షన్ పడతారు, నేను చూసుకుంటాను అన్నానుగా అని అనగానే కావ్య కొంచెం చిరాకు పడి లోపలికి వెళ్ళిపోతుంది. రాజ్ లోపలికి వస్తుంటే అపర్ణ, ఏంటి రాజ్ కావ్యకి నీ మనసులో మాట చెప్పావా అని అడుగుతుంది. ఊరుకో అమ్మా అని లోపలికి వెళ్ళిపోతాడు రాజ్. లోపల అందరూ స్వప్న బిడ్డకి బహుమతులు ఇస్తూ ఉంటారు. వాళ్ళతో సంతోషంగా ఉన్నట్టు ఇంద్రాణి రాహుల్ నటిస్తూ ఉంటారు. ఇలా ఈరోజు ఎపిసోడ్ పూర్తవుతుంది. రేపటి ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.